Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మేము ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి ఇది అంతకుముందే మన ఈ వెహికల్కి సంబంధించిన వీడియో మనమైతే బై రోడ్లో రాంగా తీయడం జరిగిందండి. అప్పుడు కొంచెం సిగ్నల్ ప్రాబ్లం వల్ల నేను మా మిత్రుని మొబైల్ నెంబర్ పెట్టడం జరిగింది. కమ్యూనికేషన్ కొంచెం మిస్ అయిందండి. అందుకే ఈ వెహికల్ని వచ్చేసి మళ్ళీ తీయడం జరుగుతుంది. ఇది కరీంనగర్లో అందుబాటులో ఉంది. 2017 మోడల్. ఇది చూసుకున్నట్టయితే హుండాయి కంపెనీకి సంబంధించింది. i10 sports variant అండి ఇది. ఇది వచ్చేసి డీజిల్ వేరియంటు. ఓనర్ విషయానికి వస్తే సింగిల్ ఓనరు. వెహికల్ అయితే బ్రహ్మాండంగా నీట్గా మెయింటైన్ చేయడం జరిగింది. ఎక్స్టర్నల్ విషయానికి వస్తే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి డెంటు పెయింటు అవసరం లేదండి. స్క్రాచ్ లెస్గా ఉంది. ఇక మైనర్ కామన్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే వాళ్ళు అక్కడక్కడ ఒక 3-4 పార్ట్లు రీపెయింట్ అయితే వేసుకోవడం జరిగింది. కానీ క్వాలిటీ పెయింట్ వేసుకోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మనకైతే ఎలాంటి ఎక్స్టర్నల్ పరంగా అయితే వర్క్ అయితే అవసరం లేదండి. వెహికల్ మీకు లైవ్లో ఉంటుంది, కరీంనగర్లో ఉంటుంది, లేదంటే హుస్నాబాదు ఈ పరిసర ప్రాంతాల్లో అవైలబుల్లో ఉంటుంది. మీరు లైవ్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకోవచ్చు. వెహికల్ విషయానికి వస్తే క్లచ్ బ్రహ్మాండంగా ఉంది. క్లచ్ ఫంక్షన్, బ్రేక్ ఫంక్షన్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ ఓకే ఉంది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఇది కేవలం అంటే కేవలం 80,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే 3 సిలిండర్ వెహికల్, i10 3 cylinder vehicle కాబట్టి ఇదైతే మైలేజ్ విషయానికి వస్తే 25 100% మైలేజ్ వస్తుందండి. ఇంకా మనం లాంగ్ ట్రిప్కి వెళ్తే 28-30 వరకు కూడా ఇదైతే మనకు ఢిల్లీ నుంచి రాగా 30 యావరేజ్ మైలేజ్ అయితే మనకు చూపించడం జరిగిందండి. ఈ వెహికల్ అయితే బై రోడే తీసుకొని రావడం జరిగింది. ఢిల్లీ నుంచి నాన్ స్టాప్గా మనమైతే 1600 కిలోమీటర్లు అయితే వెహికల్ని డ్రైవ్ చేసి తీసుకొని రావడం జరిగిందండి. ఇక మనకు టైర్ల విషయానికి వస్తే ఓవరాల్గా ఒక 50% ఉన్నాయండి టైర్లు. మనకు ఈజీగా ఒక 30,000 కిలోమీటర్ల వరకు డ్రైవ్ చేసుకోవచ్చు వెహికల్ని వచ్చేసి ఎలాంటి టైర్ రిప్లేస్మెంట్ లేకుండా. ఏసీ అయితే ఫుల్ చిల్ అయిపోతుంది, చూసుకోవచ్చు. వెహికల్ని అయితే మీకు కొంచెం అన్ని డోర్లు లేపి చూపెట్టడం జరుగుతుంది వీడియోలో. మళ్ళీ మీరు ఎట్లా లైవ్లో చూస్తారు, లైవ్లో వచ్చి చూసుకోవచ్చు, లైవ్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది మీకైతే వెహికల్ అనేది అందుబాటులో తీసుకొని రావడం జరుగుతుందండి. ఈ విధంగా మనకు నమ్మకం ముఖ్యం. మీరు ఎందుకంటే మనల్ని నమ్మి ఇతర ప్రాంతాల నుంచి మనకు ఎక్కువగా తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్కే మనం వెహికల్ ఎక్కువగా సేల్ చేయడం జరుగుతుంది. ఎక్కువగా మనల్ని చిన్న తిరుపతి, నెల్లూరు, ఇటు వచ్చేసి శ్రీకాకుళం, ఇటు వచ్చేసి విజయవాడ, ఇటు తుని, రాజమండ్రి, మనం చూసుకున్నట్టయితే ఒంగోలు, మనకు అటు అనంతపురం, కర్నూలు, కడప ఈ లొకేషన్లకైతే మనం వెహికల్స్ ఎక్కువగా ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి వస్తారు, మనల్ని నమ్మి వస్తారు. కాబట్టి వాళ్ళు వచ్చిన దానికి న్యాయం జరిగే విధంగా నేనైతే ఏదున్నా కూడా వెహికల్ గురించి వీడియోలో పూర్తిగా చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే మీ ఖర్చు కూడా వేస్ట్, మీ సమయం కూడా వృధా కాకుండా మనమైతే కంప్లీట్గా టోటల్గా వెహికల్కి సంబంధించి మీకు చెప్పడం జరుగుతుంది. ఇది వెహికల్ మనకైతే ఎక్స్టర్నల్ పరంగా వెహికల్ స్టోరీ. ఇక ఇంటీరియర్ విషయానికి వస్తే ఇది స్పోర్ట్స్ వేరియంటు. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయండి. ఇది టాప్ ఎండ్ కాకపోయినా సేఫ్టీ విషయానికి వస్తే 2 ఎయిర్ బ్యాగులు అయితే ఇవ్వడం జరిగింది. ఎయిర్ బ్యాగులు కూడా మంచి గట్టి బందోబస్తు కంపెనీయే చూసుకోవచ్చు. ఇది ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్. మనకైతే స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. వెహికల్కి వచ్చేసి 4 పవర్ విండోసే, సెంట్రల్ లాకింగే. గేర్ చూసుకున్నట్టు కూడా గేరు ముట్టి కూడా మంచి డిజైన్తో ఉంటుంది ఈ i10కి. దీనికి ఎక్స్ట్రా ఫ్లోర్ మ్యాటింగ్ కూడా మంచి లగ్జరీ ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఓనర్ గారు వేసుకోవడం జరిగిందండి. ఇది చూసుకోవచ్చు. రెగ్జిన్ సీట్ కవర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్ కవర్లు అయితే. ఇంటీరియర్ అయితే 100కి 100% ఉంది చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా సీటింగ్ కూడా కంఫర్ట్గా ఉంటుంది. లాంగ్ డ్రైవ్ వెళ్ళే వాళ్ళకి, ఎవరైనా లేడీస్ డ్రైవ్ చేయడానికి కూడా వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే గ్రౌండ్ మనకైతే విజువల్ క్లియర్గా కనబడుతుంది. ఫ్రంట్ వ్యూ అనేది కూర్చున్న వాళ్ళకి ముందరు ఇది చిన్నగా ఉంటుంది, వెహికల్ కంఫర్ట్గా ఉంటుంది, ఏ సందులైనా వస్తుంది కాబట్టి. ఇక దీనికి రియర్ ఏసీ కూడా అవైలబుల్లో ఉంది. అది కూడా వర్కింగ్లోనే ఉంది, ఫుల్ చిల్ అయిపోతుంది. మనకైతే రూఫ్ లైనింగ్ కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. ఈ వెహికల్కి ఎక్స్ట్రా ఒక 2-3 వేల రూపాయల వరకు చిన్న చిన్న మైనర్ ఇష్యూస్ ఉన్నాయి, కానీ అంతమించి అయితే వెహికల్కి అయితే ఎలాంటి వర్క్ లేదండి. ఇక మనకు ఇది బూట్ విషయానికి వస్తే బూట్ పర్ఫెక్ట్గా ఉంది. మనకైతే స్టెపినీ అయితే ఒక 50% స్టెపినీ ఉందండి. దీనికి సంబంధించిన కిట్టు, జాకీ, పానా, సైన్ బోర్డ్ కిట్లు అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వెహికల్ ఎక్స్టర్నల్ పరంగా, ఇంటర్నల్ పరంగా చూసుకోవచ్చు. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా వర్తిస్తుంది. మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఈ వెహికల్ తీసుకున్న వెంటనే మీకు మనమైతే 10 to 15 days లోపు ఎన్ఓసి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇవ్వనప్పుడు మీ అమౌంట్ మీకు ఇచ్చి వెహికల్ అయితే మీరు రిటర్న్ తీసుకోవడం జరుగుతుందండి. ఎన్ఓసీల విషయంలో మనకైతే ఎలాంటి ట్రబుల్ రాదు. మీకన్నా ముందే మీరు అద్దన్నా కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది మిత్రులు ఎన్ఓసి వచ్చేంత వరకు ఇబ్బంది పెట్టి వచ్చిన తర్వాత ఫోన్ ఎలా అవడం లేదు. వాళ్ళు ఒక 10,000 20,000 ఎన్ఓసి వచ్చిన తర్వాత ఇస్తా అని చెప్పేసి తర్వాత ఫోన్ ఎలా అవడం లేదు. అలా నెంబరు ఎన్ఓసి ఇష్యూ అయినాక రోజులు గడిచిన కొద్దీ ఫైన్ పడుతుంది, గవర్నమెంట్కు ఆదాయం లేదు. ఏ రూపకంలో ఫైన్ ఆదాయం వచ్చే అవకాశం ఉంటే ఆ రూపకంలో వాళ్ళైతే ఆదాయం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వట్టిగా ట్యాక్సీలు మీకు చలాన్లు ఫైన్లు ఎక్కువ పడతాయి. మీరు మళ్ళీ బయట ఎవరైనా పట్టుకున్నా కూడా డబల్ మళ్ళీ ఇబ్బంది అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వెహికల్ కరీంనగర్లో అందుబాటులో ఉంది. మీరు ఎవరైనా వచ్చి లైవ్లో వచ్చి వెహికల్ని ఇన్స్పెక్షన్ చేసి తీసుకోవచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తే 3,40,000 రూపాయలు ఢిల్లీ ప్రైస్. మీరు ఎవరైనా కూడా ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి 9000190238, 9642899428, రెండు నెంబర్లు కూడా నావేనండి. Okay friends, thank you everyone. ఒకవేళ ఎవరైనా ఆంధ్ర మిత్రులు టోకెన్ అమౌంట్ పంపించి డెలివరీ, హోమ్ డెలివరీ ఇవ్వమంటే కూడా వాళ్ళ ప్రాంతానికి మనం అయితే డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar. నమస్తే, జై హింద్, సదా మీ సేవలు.